స్థానిక సంస్థల ఎన్నికలకు భయపడి బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులపై కాంగ్రెస్ ప్రభుత్వం దాడులు చేస్తోందని, డిఎంహెచ్ఓ విధులకు విరుద్ధంగా ప్రవర్తిస్తుందని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ఆయన నివాసంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డితో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆర్ఎంపీలపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని, బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలపై ఎందుకు అధికారులచే పోలీసులతో దాడులు చేపిస్తున్నారని ప్రశ్నించారు. సీజ్ చేసిన క్లినిక్ ను మళ్లీ ఉదయం ఎలా తెరిపించారో చెప్పాలన్నారు. డిఎంహెచ్ఓను వివరణ కోరగా కలెక్టర్ ఆదేశాలతో సీజ్ చేశామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. కనీసం అవగాహన లేకుండా డిఎంహెచ్ఓ ప్రవర్తిస్తున్నారని, విధులు నిర్వహించాలని, లేకుంటే రాజీనామా చేయాలని, లేదా లీవ్ లో వెళ్లిపోవాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలో ఆర్ఎంపీల విషయం ఉందని ప్రభుత్వ విప్ శ్రీనివాస్ మర్చిపోవద్దన్నారు. బీఆర్ఎస్ నేతలపై దాడులు చేస్తే లీగల్ గా వెళ్తామని హెచ్చరించారు.
జరుగుతూ ఉంది. వీరికి ప్రత్యామ్నాయంగా ఎవరు కూడా లేరు. వాస్తవంగా చెప్పాలంటే ఏ ఎమర్జెన్సీ అయినా, ఏ అర్ధరాత్రి అయినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా మరి గ్రామీణ ప్రాంతంలో వండుకుంటూ వారి గ్రామ ప్రాంత పేద ప్రజల సేవ చేసే ప్రక్రియలో మరి వారు ముందటుండి ఈ పరంపర కొనసాగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అడపదడప అక్కడ జిల్లాలు ఇక్కడ జిల్లాలు ఎక్కడన్నా ఒక్క దగ్గర రెడీ అయినా కూడా 32 జిల్లాలలో గత 2 రోజుల నుండి మరి సిరిసిల్ల జిల్లాలో ఉధృతంగా మరి ఆర్ఎంపీలపై చేసేదానికి కారణం ఏంటి అని మరి ఒకసారి తెలుసుకోవాల్సింది. ముఖ్యంగా భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మొన్న మరి నాంపల్లిలో మరి వాసన శ్రీనివాసరెడ్డి డాక్టర్ ఆర్ఎంపీ ఈ దానిలో మరి చాలామంది వచ్చి గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆ క్లినిక్, నాంపల్లిలో ఉన్న క్లినిక్పై ఎప్పుడైతే మరి ఆయన లేనప్పుడు తాళం ఉన్నప్పుడు మరి డిఎంహెచ్ఓ గారు కానివ్వండి, మరి పోలీసు వాళ్ళు కానీ అందరూ వస్తే గ్రామీణ ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి ఈయన పేద ప్రజల డాక్టరు, మా అందరికీ బాగోలు చూసుకునే వ్యక్తి అని తీవ్రంగా మరి వ్యతిరేకించినప్పుడు మరి పోలీసులను పిలిపించుకొని ఆ లేని డాక్టర్ లేని ఆర్ఎంపీ క్లినిక్ సీల్ చేసిపోయారు. దానికి మా నాయకులు పోయి ఎప్పుడైతే మరి ఈ బీఆర్ఎస్కు చెందిన వ్యక్తి యొక్క సానుభూతి పరుడైన ఆ ఆర్ఎంపీని ఎందుకు మీరు సీల్ చేసినంటే కారణాలు ఏం లేవు, దానికి ఏం రికార్డు లేదు, దానికి ఎఫ్ఐఆర్ లేదు, ఏది కూడా లేదు. వాస్తవంగా ఈ ప్రశ్నించినందుకు డిఎంహెచ్ఓను నిన్న మరి మన జిల్లా వ్యాప్తంగా చాలా గ్రామాలలో ఆర్ఎంపీ పిఎంపీపై ముఖ్యంగా కాంగ్రెస్ ఏతర ఆర్ఎంపీ సింపథైజర్లు ఉన్న ఏ పార్టీకి సింపథైజర్లు వాళ్ళందరిపైన ముఖ్యంగా చేయడం జరిగింది. చాలా హాస్యాస్పదం ఏంటంటే మరి ఇక్కడనే చందుర్తి మండలం కిష్టంపేటలో డాక్టర్ ఇస్మాయిల్ అన్నాడు, మన ఇస్మాయిల్ అన్నాడు, మెడికల్ షాప్ ఉంది.
ఆయన దగ్గరకు పోయి మరి ఏదో టెర్రరిస్ట్ పట్టుకున్నట్టు సిరిసిల్ల నుండి ఒక సిఐ, ఎస్ఐ, 15 మంది పోలీసు వాళ్ళు వచ్చి మరి ఆయన లేనప్పుడు ఆయనకు ఫోన్ చేసి రారా అంటే ఆయన ఎక్కడో ఉంటే ఎమర్జెన్సీగా పోలీసు వాళ్ళు పిలుస్తున్నారని మరి రావడం, అర్ధ గంటలో రావడము, ఆయన ప్రిమిసెస్ చెక్ చేస్తే ఆయన అన్ని లైసెన్సులు చూపడం అన్ని జరిగింది. ఆయన పక్కకే ఉన్న కాంగ్రెస్ సానుభూతి పరుడని ఇంకొక ఆర్ఎంపీని టచ్ కూడా చేయలేదు. అంటే మీరు ఏమున్నా ఇలా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీఆర్ఎస్ సానుభూతి పరంగా ఉన్న గ్రామీణ శాఖలో నాయకులు వాళ్ళు ముఖ్యంగా ఏ వృత్తిలో ఉన్నా కూడా ముఖ్యంగా ఆర్ఎంపీ పిఎంపీలు మరి భయభ్రాంతులు చేసి మీరు ఎన్నికలు గెలవాలని భావిస్తున్నారా అని మీ ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. 2000 మొన్న మేనిఫెస్టోలో వాళ్ళు వైద్య రంగం అనే ఒక సబ్ హెడింగ్లో 8వ పాయింట్లో ఏముందంటే ఆర్ఎంపీ పిఎంపీలకు మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 నెలల్లో 2009 అప్పుడున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఆ యాక్ట్ ప్రకారము వారికి గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళను చట్టబద్ధంగా ప్రాక్టీస్ చేసిన ప్రక్రియ సృష్టిందని చెప్పడం జరిగింది. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 8వ పాయింట్ వైద్య రంగంలో పెట్టడం కూడా జరిగింది. సంవత్సరం గడిచింది, 13 నెలలు అయిపోయినాయి, 14 నెలలు నడుస్తున్నది. మరి అయినా కూడా ఇప్పటివరకు ఆర్ఎంపీలకు శిక్షణ ఇవ్వకుండా, దాని పట్ల ఎటువంటి ప్రయత్నం చేయకుండా, శిష్యును అడ్రస్ చేయకుండా ఇవాళ మీరు ఈ భయభ్రాంతులు చేసే దాని వెనుక కారణం ఏంటి అని నేను మీ ద్వారా వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఒక్క మాట నేను నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎవరైనా కేవలం లా ప్రకారము, ఎందుకంటే ఇక్కడ కోర్టుకు పోయి లంచ్ పొజిషన్ చూస్తే ఒకటే రోజు నువ్వు చేసిన తప్పు అని మరి ఆ డిఎంహెచ్ఓ సీజ్ చేసిన దాన్ని మరి తెల్లారే మరి కొట్టేసి మళ్ళీ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. అందుకని ఎవరికైనా చెప్తున్నా, హెచ్చరిస్తూ ఉన్నాం అధికారులకు కూడా, మా మంచితనం, మా సమన్వయత మీరు శాతగానితనం అనుకుంటే పొరపాటు పడతా ఉన్నారు. తప్పకుండా అధికారం మారుతూ ఉంటుంది, గవర్నమెంట్ మారుతూ ఉంటాయి. మరి మీ పరిధిలో మీకున్న జ్యూడిక్షన్లో తప్పు జరిగితే మరి దానికి రూల్ ప్రకారం మీరు యాక్షన్ తీసుకోండి.